Good morning, welcome back to Dharma creation నవ్య. ఇదిగోండి నా దీపం అయితే అయిపోయింది. చక్కగా నందివర్ధనాలతోనే చిన్న క్యూట్గా మందార పువ్వు ఒకటి దొరికింది. పై ఆవిడ ఇవి లక్షవరం కదా ఉంచరు, చక్కగా ఆవిడ పెట్టుకుంటారు. నావి రెండు అయితే ఆవిడ ఇంచుమించుగా ఒక ఇరవై ఇరవై ఐదు లాగా ఉంటాయి ఫొటోస్ అన్నట్టు ఉంటాయి, చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా చాలా బాగుంటుంది. నాకు సింపుల్గా రెండు ఫోటోలే కదా, ఎలాగ వెనక ఎలాగ దేవుళ్ళు ఉన్నవే సరిపోతుంది. ఇదిగోండి బుజ్జిగాడు ఎంత క్లాసీగా రెడీ అయ్యాడు ఎందుకు అనుకుంటున్నారా, స్కూల్కి అంటే రెడీ అయ్యాడు. అన్న మరి టిఫిన్ ఏంటి లేదు, రుబ్బులు ఏటి వేయలేదు, పప్పు నానబెట్టాను నైట్, కడగాలి. కొంచెం లే లెగడం లేట్ అయ్యింది, అందువల్ల కడగలేకపోయాను పప్పు అనేది. అంటే కొంచెం ఒంట్లో నీరసంగా వాంతులు చేస్తాడు రాత్రి పన్నెండు ఒంటి గంట టైంలోన, అందుగురించి నాకు నిద్ర లేదు, లెగలేకపోయాను కడగడానికి. వాళ్ళ నాన్న చేతన ఒక ఇరవై రూపాయలు ఇడ్లీలు తెప్పించాను నాకు బుజ్జిగడికి కలిపి. ఇప్పుడైతే తినిమించేసి ఇంకా వెళ్ళిపోతాం. ఎన్ని గంటలకు ఎనిమిదిన్నర తొమ్మిదికి వెళ్తాము. స్కూల్ బ్యాగ్ అయితే సర్దేశాను, పక్కన పెట్టాను సీక్రెట్గా. నేను పక్కన యూనిఫామ్ కూడా పెట్టాను, ఏననేసాడు, ఏడుస్తాడు కదా అని వద్దనేసాడు పై ఆవిడైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికి కదా బుజ్జిగడికి తినిపించేస్తాను నేను. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది, మేమైతే రెడీ అయిపోయాం. బుజ్జిగడు అయితే ఏడుస్తున్నాడు, బాగా ఏడుస్తున్నాడు, భయపెడుతున్నాడు. దాంట్లో బట్టలు ఉన్నాయి అని చెప్పేసి మేనేజ్ చేసి ఇప్పుడైతే ఆటో ఎక్కేసి వెళ్తాము. ఇంకా బుక్స్ తీసుకోవాలి, దాని గురించనే రెడీగా సంచి కూడా పట్టుకున్నాను నేను. తీసేసుకొని ఇంకా అట్లు వేసుకోవాలి కదా వాడికి, బ్యాగ్ కూడా తీసుకోవాలి. ఇది చిన్న బ్యాగ్లో ఉంది, బుక్స్ ఎన్ని ఉంటాయో ఎన్నో మనకి తెలియదు కదా, బ్యాగ్ కూడా కొత్తది తీసుకోవాలి. కొద్దిగా బుక్కులు అనుకుంటే సరిపోతుంది, లేదంటే పెద్దది ఒకటి తీసుకోవాలి ఆడికి మట్టుగా సపరేట్గా. ఇప్పుడైతే మేము ఆటోకి వెళ్తాము. ఇంటికా? స్కూల్కి నాన్న అక్కలు వెళ్తున్నారు. అయితే ఇంటికైతే వచ్చేసాను. కొంచెం బాబు గడి ఏడ్చాడు, కొంచెం బాధ అనిపించింది. నెల రోజులు ఉన్నాడు కదా, అమ్మ అమ్మ అంటున్నాడు. వెళ్ళినప్పుడు కొంచెం బాధ అనిపించింది. అలాగని చదువు ఇష్టం లేదని ఎవరు బ్యాడ్ కామెంట్ ఇవ్వకండి దయచేసి. కొంచెం బాధ అనిపిస్తుంది. అలా చిన్నోడు కదా, పెద్దోడు అంటే ఏదో వెళ్ళిపోతాడు అలాగ కుట్టో ఏదో అనేసి పంపించేస్తాం. చిన్నోడు కదా, ఆమె దగ్గర ఉన్నాడు అని కొంచెం బాధ అనిపించింది. ఇది అక్షయ్ స్కూల్ బ్యాగ్, ఇది కవర్, ఇది ఇచ్చారు. ఎవరైతే నార్మల్గా ఇచ్చేస్తారో బుక్స్ తీసి వెళ్ళిపోండి, బ్యాగులు సంచులు తెచ్చుకోండి, మీ బ్యాగులు మీరు తీ వేసుకుందరా అంటారు. నేను ఆల్రెడీ తీసి వెళ్ళాను ఒకటి, ఏమో ఇస్తారేమో అనుకొని అలాగ ఇస్తారేమో అనుకున్నాను, ఇచ్చారు, చాలా హ్యాపీ. ఇదిగోండి బుజ్జిగడి స్కూల్ బ్యాగ్ ఇచ్చారు, గ్రీన్ కలర్, ఎల్కేజీ స్కూల్ పిల్లలకంట గ్రీన్ కలర్ ఇస్తారు. ఇప్పుడైతే ఈ దీని మీద చిన్న పేర్లు రాసేసాం అనుకోండి, నోహిత్ ఎల్కేజీ అని రాసామనుకోండి, అక్షయ స్కూల్ అని, అంటే ఎల్కేజీ నోహిత్ అని రాసే చాలు. నేనైతే రాస్తాను. ఎలాగంటే చైన్ బ్రాకెట్ చైన్ బ్రాకెట్ ఎలాగో కుట్టడం వచ్చు కాబట్టి చిన్న స్టిచ్చింగ్ అయితే చేస్తాను, ఇలాగ అల్లేస్తాను నేనైతే. బుజ్జిగడి బుక్స్ ఈ ఇదిగోండి, అవేమో ఫోర్ రోలు, ఇవేమో సింగిల్, ఇది సింగిల్ రోలు, ఇదేమో డైరీ, ఇదేమో పెద్ద పెద్ద బా అంటే పెద్ద పెద్దది ఉంటుంది కదా అవి. ఇదేమో ఒక్కటే చిన్న బాక్స్ ఉంది ఒకటి, అట్టలు, ఇంకా తెలుగు అలు అమ్మ ఆకు ఇల్లు ఉంటుంది కదా, అదే అమ్మ ఆవు ఇల్లు. ఇదేమో హిందీ అండి, హిందీ బుక్. ఇది ఇంకా అట్టలేయడానికి ఇచ్చారు. దీంట్లో ఏమోనే చూసేద్దామని కత్తిరి అయితే పట్టుకున్నాను కట్ చేద్దామనేసి. ఇదిగోండి బుజ్జిగడి బుక్స్ చూడండి. ఇదిగోండి ఇదోటి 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 ఇదో ఇదోటి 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 మొత్తం ఏడు బుక్కులు ఉన్నాయి. ఈ లాస్ట్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంటాడు, ఎందుకంటే ఇది డ్రాయింగ్ బుక్ కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఇవన్నీ ఏబిసిడీలు అండి. ఇవేమో రైమ్స్ ఉన్నాయి ఒక దాంట్లో. ఇవి రైమ్సే, ఏబిసిడీలు రైమ్స్ అంటే ఎన్ని ఉన్నాయి చెప్పవలసినవి ఉంటాయి కదా, వన్ టూలు త్రీలు ఉంటాయి కదా అవి. ఇది అంతే, ఇది అంతే. రెండు బుక్స్. ఇప్పుడు మా ఆయన వచ్చాక ఇవి ఏమని చెప్పాలి, అట్లు మొత్తం ఇచ్చారు. అన్నిటికీ వేసి పేర్లు రాసి ఇచ్చేసి మొత్తం బుక్స్ ఇవి ఇక్కడ ఏటి ఉన్నాయో అన్నీ మొత్తం టోటల్గా ఇచ్చేయాలి. మనం ఇక్కడ ఏం ఉంచుకోకూడదు. ఓన్లీ ఇది ఒక బ్యాగు, దీంట్లో లంచ్ బాక్స్ అంతే, ఇంకేం తీసుకుని వెళ్ళకూడదు. ఏమైనా నోట్స్ ఇస్తే ఆ రెండు నోట్స్లు ఇస్తే రాయమని రాయించమని, అంతకు మించి ఎవరు. ఈ బుక్స్ అన్నీ అక్కడే ఉంచుతారు. సెలవుల్లో కూడా అక్కడే ఉంచేస్తారు వీళ్ళు. మరి ఇస్తే పాడు చేసేస్తారు ఏం భయంకి ఇచ్చేస్తారు. మార్నింగే రైస్ వండిస్తాను, ఇంకెందుకులే పొద్దున్న వండేస్తే టైం కూడా కలిసి వస్తుంది కదా నా ఉద్దేశంకి. ఇప్పుడైతే గుడ్లు వండుతున్నాను. గండి ఆవు పాలు అయితే తీసుకున్నాను. ఇవేమో మావి, అవేమో పై ఇంటోళ్ళవి. ఒక్కరు లేరు ఇంట్లోనే, అందుగురించి నేనే తీసేసుకున్నాను. ఇంకెందుకులే వేస్ట్ అయిపోద్ది, ఫ్రిడ్జ్లో పెడితే సాయంత్రం తీయించేస్తానని. గుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది, ఉక్కిరి చేస్తాను. కొంచెం చారు అయితే అయిపోయింది, పన్నెండున్నర అయిపోయింది. ఇదిగోండి నోహి అయితే వచ్చేసాడు. వచ్చేసావా? తెలీదా? ఇగోండి ఇటు చూడు, ఇటు చూడు, కచ్చి ఏది? ఇంకోండి బుజ్జిగాడు అయితే వచ్చేసాడు. ఆడమట్టిగా ఆడే చక్కగా చెప్పులు ఇప్పేసుకొని చక్కగా బ్యాగ్ పక్కన పెట్టేసి మొహల్లో కొద్దిగా నవ్వు నవ్వు కనిపించింది. ఇప్పుడు నాకు ఫుల్ హ్యాపీ. చూడండి ఎంత డల్. చాక్లెటా ఎవరిచ్చారు? బాగుందా స్కూలు? స్కూల్ బాగుందా? చాక్లెటా? బ్యాగ్లో ఇచ్చినట్టుకున్నారండి. చాక్లెట్ చాక్లెట్ అంటున్నాడు వాడు. ఏమో మేబీ ఉండొచ్చు ఏమో చూస్తాను. చూడండి ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎలా ఎలాగ గట్టి వాటేసుకున్నాను, చాలా బాధ అనిపించింది నాకైతే. భోజనం అయితే అయిపోయిందండి. బుజ్జిగడు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఇంకా క్లైమేట్ అయితే చల్ల చల్లగా కూల్గా క్లైమేట్ అయితే చాలా బాగుంది. చినుకులు పడుతున్నాయి, తుఫాన్ అన్నారు. ఇంతవరకు అయితే వర్షమే చినుకులు పడ లైట్ పడుతున్నాయి. ఇదిగోండి క్లైమేట్ అంత బాగుందండి చూడండి.
సూపర్గా ఉంది, చెప్పకూడదు. మా మా అమ్మకి అయితే ఫుల్ ఫేవరెట్. ఇలా క్లైమేట్ ఉంటే ఎంత పనున్నా ఐదు నిమిషాల్లో చేసేస్తుంది. ఇలా క్లైమేట్ ఉంటే చాలా ఇష్టం దానికి, అది హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనకు కూడా ఇష్టమే, కానీ దానికి ఎక్కువ ఇష్టం.
Friends, good evening. ఇదిగోండి, ఇప్పుడే నేను ఇంటికి వచ్చాను డ్యూటీ నుంచి. ఇలా కూర్చుండేసరికి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, సర్ప్రైజ్ ఉంది అనుకున్నాను. నువ్వు సర్ప్రైజ్ అని అంటే నాకు ఏదో టెండర్ పెట్టినట్టు నాకు లెక్క, నాకు అర్థమైపోద్ది.
అదేం లేదు, చూస్తే షాక్ అవుతావు.
చూడాలి ఏటనేది.
చూపెడతాను చూసి.
ఏదో బ్యాగ్ అయితే పట్టుకొచ్చింది.
బుజ్జిగడి బుక్స్
ఇచ్చారు బుక్స్.
ఇచ్చారు, నీకు చూపెడతాను. నేను ఆల్రెడీ వీడియో తీసిన, మీకు చూపెడదామని స్పెషల్గా ఇది ఇలా ఉంచాను మీ గురించి.
మరి నాకు ఫోన్ చేయలేదు, ఏమైతే బుక్స్ ఇస్తే తీసుకుంటున్నట్ట.
అంటే ఏంటి అసలు అక్కడ ఫోన్ చేస్తున్నాడుగా, బుక్స్ ఇస్తున్నాడుగా, బ్యాగ్ ఇస్తున్నాడుగా అని చెప్తే మేము ఇంటికి వచ్చాక మే
మరి చెప్పాలి కదా. ఇదిగోండి మా నోహి school Akshaya public school bag అయితే బరువుగా ఉంది. చూడాలి మా నోహి ఎలా పట్టుకుంటాడో.
బ్యాగ్ కూడా ఇచ్చారు, చూపెడతాను. మా ఆయన చూడలేక చూపెడతాను నేను.
ఓకే,
అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు బుజ్జిగాడు బుక్స్ చూసి. నేను పొద్దున్న చూశాను అన్న ఒప్పుకోకంటే ఇప్పుడు తీస్తాను, నేను చూస్తాను నా కొడుకు బుక్స్ అనేసి తీసారు, పక్కన పెట్టారు.
నేను కూడా ఇప్పుడు నేను కూడా ఇప్పుడు ఇన్ని బుక్స్ చదవలేదు. చిన్నప్పుడు ఎల్కేజీలో మాకు ఎల్కేజీలు లేవు అప్పుడు. చిన్న ఒకటి పెద్ద ఒకటి అలాగుండేది. చిన్న ఒకటి అంటే ఎల్కేజీ, పెద్ద ఒకటి అంటే యూకేజీ, ఒకటి అంటే ఒకటో తారీఖు.
ఓకే, ఆహా, ఒకటంటే ఒకటి దొరకవు.
అప్పుడు మాకు అలాగుండేది చిన్నప్పుడు.
సూపరు. మీకు బిజీ బిజీగా ఉండడానికి అట్లయ్యండి డైరీ.
నోట్ బుక్స్ ఏంటి ఇవన్నీ రాసేస్తారా?
హ్యాపీనా? స్కూల్లోకి ఇచ్చేస్తాం అవి డైరెక్ట్గా, ఇక్కడేం ఉండవు.
కాదు, ఇట్లన్నిటికి అట్లా ఏమంటారా?
అన్నిటికీ అన్నిటికి కలిపి ఇస్తారు వాళ్ళు.
అది ఇటన్నిటికి ఏమంటారా
ఒక్క డైరెక్ట్ తప్పించి మిగతా అన్నిటికీ
చెప్పారా? లేకపోతే నువ్వేమంటారా?
నీ అవి దానికి లెక్క ప్రకారంగా ఇస్తారు వాళ్ళు, లెక్క ప్రకారంగా. ఏం పాత బుక్స్ వేయలేదు లెక్క ప్రకారంగా. అలాగే
నువ్వు బుక్స్. నెక్స్ట్ aeroplane,
Eva, Chibi,
జీబియా
Chibi, Dada, Six,
cycle,
Bus,
bus, car,
car, D, Auto, bike, J, bike, G, bike, E, Eva,
auto, aeroplane, వాడ, aeroplane, విమానం, వాడ.
Ava, D, D, Banana, Ava, D,
వాడా ఏట షిప్
వాడ ఇక్కడ ఉందే.
Ava, Ball, No.
తెలుగులోనా?
చూసావా, నన్ను అనబెదా చెప్తాను.
తెలుగు ఇంగ్లీష్ అనుకున్నాను.
షిప్పి షిప్పి ఓకే. మా ఆయన అయితే అట్లయితే వేయడం స్టార్ట్ చేశారు.
అడుతున్నా
అతనికి అడుగుదాం ఆనందం ఎలాగుందని అడుగుదాం. చెప్పండి,
ఏటండి?
వీడియో తీస్తున్నాను కదా ఇప్పుడు, అట్లే వేస్తున్నారు, మీ ఆనందం వ్యక్తపరచాలి మనం.
చాలా హ్యాపీగా ఉంది నా బుజ్జిగాడికి. ఎప్పుడు నేను స్కూలు కాలేజ్ టైంలో నేను వేసుకోవడమేనే. అప్పుడు మా నాన్న బాగా హెల్ప్ చేసేవారు. మా నాన్న మా తమ్ముడు నేను కలిసి వేసుకుంటాను.
ఓకే,
మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి
ఇన్ని బుక్స్.
ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ నోహికి అట్లా వేస్తున్నాము. అది కూడా ఇన్ని బుక్స్. నేను కూడా ఇప్పుడు చిన్నప్పుడు ఎన్నో చదవలేదు. So happy.
చూడాలి మరి.
ఎన్ని వేస్తారు నేను చూడాలి ఇప్పుడు.
అంతే.
ప్రస్తుతానికి ఒకటి వేసారు, ఒకటి వేస్తున్నారు.
మేము మేము అప్పుడు చిన్న ఒకటి పెద్ద ఒకటి చదివేవాళ్ళం. చిన్న ఒకటి అంటే ఎల్కేజీ అంటారు, పెద్ద ఒకటి అంటే యూకేజీ.
ఓకే ఓకే
ఇప్పుడు అప్పుడు మా గవర్నమెంట్ స్కూల్ అలాగే ఉన్న అనేవాళ్ళు, చిన్న ఒకటి పెద్ద ఒకటి అని.
ఓకే.
కానీ బాగుంటుంది అప్పుడు. అప్పుడు అంటే అప్పుడు ఒక అప్పుడు ట్రెండింగ్లో అప్పుడు లాగా ఉంటుంది, ఇప్పుడు ఇలా ఉంది.
అవును అవును. ఓకే.
కానీ హ్యాపీ.
ఇగో బుజ్జిగాడు అయితే తీసేసి డ్రాయింగ్ అన్నీ రకరకాలు తీస్తుండు. బుక్స్ అవి కనిపిస్తుంటాయి, అవి ఏదో ఆడుకునేలా కనిపిస్తున్నాయి ఆడికి.
ఇప్పుడు వాడు చూసా అన్ని బుక్స్ వాడి ముందు ఉండేసరికి వాడికి ఇంట్రెస్ట్ పుట్టింది. అన్నామని కాదు, ఇంట్రెస్ట్ పుట్టింది ఆటోమేటిక్గా.
పుడుతుంది అదే.
సక్సెస్ఫుల్గా అట్లా వేయడం కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. మా అక్షయ స్కూల్వి, మా నోహివి. ఆడు మాత్రం బిజీ బిజీగా ఉన్నాడు, కొత్త బుక్లు వచ్చిన ఆనందంలో ఉన్నాడు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. ఎందుకంటున్నారా, బుక్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి అన్నీ కూడా చూస్తున్నాడు, అన్నీ అడుగుతున్నాడు, ఇదేంటి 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 అని చెప్పేసి. మా నవ్య కూడా ఎప్పుడూ లేదు ఈరోజు నాకు సాయం చేసింది. నేనైతే ఒక ఐదు ఐదు అట్లా వేయగలను, అంత మేం చేయలేను, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అన్నాను. ఓపిక మీద కొంచెం సాయం చేసింది, నాకు అయిపోయింది. ఇదిగోండి బోల్డ్ బుక్స్ మా నోహికి అయితే మొత్తం పదహారు బుక్స్ అట.
ఇవన్నీ స్కూల్లో తప్పు చెప్పుడు ఇవన్నీ. పదిహేను
ఇదిగోండి మా నోహి బ్యాగు, మా నోహి, మా నవ్య, నవ్య బ్యాగు.
గ్రీన్ కలర్
మా నవ్యకి మంచిది బ్యాగ్ కూడా ఇచ్చారు, బట్టల బ్యాగు.
ఇది అక్షయ్ డైరీ బట్టల బ్యాగ్ అది వాడిన అసలు వాడిన నా కొడుకు గుర్తుకుంచుకుంటున్నాడు.
అది కాదే బట్టల బ్యాగే, నీకు నీకు పనికి వస్తుంది.
ఎల్కేజీలో సాధించాడు.
ఇస్తారు ప్రతి సంవత్సరం ఇస్తారు కావాలంటే.
ఇస్తారు కానీ ఫస్ట్ది కదా ప్రతిదీ ఫస్ట్ ఉంచడం నాకు అలవాటు ప్రతిదీ.
ఓకే చూడండి మన నోహి ఎలాగ ఆడుతున్నా బుక్స్ తోటే. ఓకేనండి, ఇది blog. ఒక లైక్ కొట్టకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీ పిల్లలకి కూడా మీరు ఇట్లాగా అట్లా వేసారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సరదాగా.